గుర్తు లేకపోతే ఎట్లా దెబ్బతింటావు? గుర్తుండాలి, గుర్తు పెట్టుకోవాలి. నువ్వు ఎవరినన్నా పీడిస్తున్నప్పుడు, బాధ పెడుతున్నప్పుడు టప్మని ఈ వాక్యం గుర్తు రావాలి. అరే తప్పు చేస్తున్నాను, నా వల్ల ప్రాణం బాధపడుతుంది, చీ చేయకూడదు. భార్య నా కోసం వచ్చింది, తల్లిదండ్రులు వదులుకొని, సమస్తం వదులుకొని నన్ను ప్రేమించి వచ్చింది, నాకు లొంగుందని, లోబడుతుందని, నాకు భయపడుతుందని ఆమె ప్రాణమును నేను పీడించకూడదు, ఆమె ప్రాణము నేను విసిగించకూడదు. నాకు సాగుతుంది కదా అని సాగింపుడు సాగించుకోకూడదు. పిచ్చిది ఎవరికి చెప్పుకుంటుంది? ఎవరికి చెప్పుకుంటుంది? నేనే కదా ఆమెకి దిక్కు. నేనే పీడిస్తే, నేనే బాధిస్తే, నేనే అనుమానిస్తే, నేనే క్షోభ పెడితే దానికి దిక్కెవరు?
దానికి దిక్కెవరు?
దీనురాలు పాపం, దీనురాలు పాపం, చిన్నది, తెలిసి తెలియంది ఎట్లా అని ఆమె పొరపాటు పడిన వేళకు తండ్రి స్థానంలోకి వెళ్ళాలి. ఆమె కృంగిన వేళ ఒక అమ్మ స్థానంలోకి వెళ్ళాలి. పొద్దస్తమానం భర్త అంటే సాగింపుడు అనుకున్నావా? ఏమయ్యా? ఆమె రోగి అయి పడుంటే ఒక వైద్యుని మెట్లోకి వెళ్ళిపోవాలి. ఒక నర్సు వల్లే నువ్వు సేవ చేయాలి. ఎందుకంటే నీకోసం వచ్చింది సమస్తం వదిలిపెట్టి. నువ్వే లోకం అనుకుంది, నువ్వే ప్రపంచం అనుకుంది. కొట్టినా తిట్టినా భరించి సహించి ప్రేమించి నువ్వు ఎంత ఈ వేధించినా నీకోసం నిలబడింది. నీకు పిల్లల్ని కానీ ఇచ్చింది, నీకు లైఫ్ని ఇచ్చింది, చాలా చేసింది. తల్లి చేసే సేవ తల్లి చేస్తే, భార్య చేసే సేవ భార్య చేసింది నాయన, కాబట్టి ఏముంది దాని బొంద, దానికి ఏముందని అసలు మనిషే కాదన్నట్టు నువ్వు ఆలోచించొద్దు.
చేసే సేవ భార్య చేసింది నాయన, భార్య చేసింది నాయన.
ఆమె ఒక రాయి అన్నట్టు ఆలోచించొద్దు. ఆమెకు ఒక హృదయం ఉంది, ఆ గుండెల్లో కూడా ఒక వేదన ఉంది. అది అర్థం చేసుకోవాలి, దగ్గరగా తీసుకోవాలి, మాట్లాడాలి, మనసు విప్పి మాట్లాడాలి. ఆమె ఓపెన్గా అన్ని చెప్పుకునేంత స్వేచ్ఛ నీకు నువ్వు ఇవ్వాలి. గుర్తుపెట్టుకో, బాధించొద్దు, ప్రాణాల్ని బాధించొద్దు. ఏమన్నా ఇబ్బందిగా ఉందా? నేను చెప్పేది అర్థమవుతుందా? ముగిస్తా, ముగియమంటే నాకు ఇబ్బంది ఏం లేదు, కానీ తెలుసుకోవాలి. మీరు తెలుసుకోవాలి, మార్చుకోవాలి, నడుచుకోవాలి. పీడించొద్దని చెప్తున్నాను, బాధించొద్దు, ఇతరులను వేలు పెట్టి చూపించి తిరస్కరించొద్దు. చెడ్డదాన్ని బట్టి వాళ్ళు అట్లా వీళ్ళట్లని ఎప్పుడు చెడిపోయిన మాటలు మాట్లాడుకోవద్దు. అవి మానేయ్, మానేయ్. లోకాభిరామాయణ మాట్లాడటం మానేయ్, లోకములో ఉన్న చెత్త మాట్లాడటం మానేయ్, లోకములో ఉన్న శుద్ధం మాట్లాడటం మానేయ్, వాళ్ళ వీళ్ళ చెడుగులు మాట్లాడటం మానేయ్.
ఆయన మాట్లాడటం మానే,
అవకాశం ఉన్నంత వరకు దేవుని సంగతులు 10 మందికి ఉపయోగపడే మాటలు అయ్యే మాట్లాడు, అయ్యే మాట్లాడు.
మాట్లాడటం మానే,
ఇలాగ నువ్వు చేస్తే ఆశించిన దాన్ని ఆకలి కొనిన వానికి ఇచ్చి శ్రమ పడిన వానిని తృప్తిపరచిన ఎడల, వాడి చేత 1000 రూపాయలు చాకరీ చేయించుకుని 500 ఇచ్చి పంపిస్తాడు. కొంతమంది బుద్ధి, వాడి చేత 1000 రూపాయలు చాకరీ చేపిస్తాడు, ఇడేమో పెద్ద పెద్ద మొత్తం ఇచ్చినట్టు 500 ఇచ్చి పంపిస్తాడు. ఒక్కొక్కళ్ళు ఉంటారు, నిన్ను గాల్లే. అక్కడ ఏమని రాశాడో తెలుసా? ఏమని రాశాడో తెలుసా? కష్టపడ్డ వాడికి వాడి కష్టానికి తగినట్టు నువ్వు ఇవ్వాలి, లేకపోతే కేసు రాస్తా అన్నాడు.
ఆడే పడి ఉంటాడులే, ఎంతో కొంత ఇత్తనం, ఆడే కడుపు నింపుకుంటాడులే, ఆడే ఉంటే ఉంటాడు, సత్య సత్తాడులే అన్నట్టు ఉండకూడదు. అది ఇంత కష్టపడుతున్నాడు, ఈ కష్టానికి ఇంత న్యాయం వీడికి ఇవ్వటం తప్పు లేదు, ఇద్దాం అని కష్టాన్ని ఎంచి తగ్గదాన్ని నువ్వు ఇవ్వాలంట. ఇవన్నీ మర్చిపోయా, గుర్తుపెట్టుకోవాల్సినయా? పెద్దోడా చెప్పు కొద్దిగా. అలా నువ్వు చేస్తేనంట, శ్రమ పడిన వాడంట నీ దగ్గర తృప్తి పడాలంట.
అలా నువ్వు చేస్తేనంట శ్రమ పడిన వాడంట నీ దగ్గర తృప్తి పడాలంట, తృప్తి పడాలంట.
అర్థమైందా? శ్రమ పడ్డవాడికి పావలా ఎక్కువ ఇవ్వు. ఒకసారి మా అమ్మగా చెప్పా, మార్కెట్కి పోయి 15,000 రూపాయల సరుకులు కొని రిక్షాలో వేసుకొని వస్తుంది. ఇంటికాడికి వచ్చి రిక్షా వాడితో తగాదేసుకుంది. నేను 10 ఇస్తా అంటే వాడు 15 అంటాడు. ఏందమ్మా నీకేం తెలుసా, అడ్రోడ్డు కాడికి దొక్కుంటా వచ్చానమ్మా నేను, నీ దొక్కితే నీకు అర్థమైంది అంటున్నాడు. ఏందది, ఏం బరువు, నేను ఎంత బరువు ఉన్నా ఈ ఎంత బరువు ఉంది? లేదు లేదు, ఆ తక్కువ బరువు ఉంటుందా? నేను పోయే సమయానికి అమ్మా నువ్వు ఎప్పుడైనా రిక్షా దొక్కావే అన్నా. తొక్కకపోతే చెట్లు కాదు నిజలేబా నిజలేబా అంటుంది. నేను దొక్కానే నాకు తెలుసు, ఒట్టి రిక్షా దొక్కితేనే కాళ్ళు పోతాయి. అలాంటిది నిన్ను కూర్చోబెట్టుకొని ఇంత సరుకుని వేసుకొని వాడు అడ్రోడ్డు ఎంత దూరం, ఎక్కడి నుంచి మెరకది, ఆంతో లాక్కుంటూ వచ్చి తీసుకొచ్చి నిన్ను వదిలిపెడితే 15,000 రూపాయలు సరుకులైతే కొనగలిగేవని అడి 15 రూపాయలు ఇయటానికి ఎందుకుమా, తప్పుమా? అలాగైతే సువార్త ఎలా చెప్పగలవు నువ్వు? దేవుని ప్రేమ ఎలా చూపగలవు? 15 అడిగితే ఇంకొక 5 కలిపి 20 ఇచ్చి చల్లగా ఉండు నాయనాను, చల్లగా ఉండు నాయనాను, ఇంకొక 5 రూపాయలు ఇచ్చి అప్పుడు నువ్వు మళ్ళా మార్కెట్లో కనపడతామో దా బండెక్కో అంటాడు. అంతేకాదు, నువ్వు చెప్పిన ప్రతి మాట గౌరవిస్తాడు,
ప్రతి మాట గౌరవిస్తాడు, మాట గౌరవిస్తాడు.
అందులో నువ్వు దేవుడి గురించి చెప్తే ఆ మాట కూడా గౌరవిస్తాడు,
చెప్తే ఆ మాట కూడా గౌరవిస్తాడు, మాట కూడా గౌరవిస్తాడు.
ఏమండి నేను చెప్పే వేస్ట్ మాటలా? అవసరమైనయా? జీవితానికి అవసరమైనవి. వీటిని నువ్వు అనుసరించు. ఆ ప్రేమను బట్టి చాలామందిని గెలవగలవు నువ్వు. ఆ ప్రేమను బట్టి చాలామందిని గెలుచుకోగలవు నువ్వు.
చాలా మందిని గెలుచుకోగలవు నువ్వు.
అట్లా నువ్వు చేస్తే కష్టపడ్డోడిని తృప్తిపరిస్తే చీకట్లో నీ వెలుగు ప్రకాశిస్తుంది, అంధకారం సైతం నీకు మధ్యాహ్నపు వెలుగులాగా ఉంటుందంట.
అట్లా నువ్వు చేస్తే కష్టపడ్డోడిని తృప్తిపరిస్తే చీకట్లో నీ వెలుగు ప్రకాశిస్తుంది, అంధకారం సైతం నీకు మధ్యాహ్నపు వెలుగులాగా ఉంటుందంట. వెలుగులాగా ఉంటుంది.
చిక్కటి అంధకారం కూడా.
అంధకారం కూడా.
కానీ నేను చెప్పిన సంగతులు ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పిన ప్రతి మాట మీకు దీవెనకరమైంది.
నేను చెప్పిన ప్రతి మాట మీకు దీవెనకరమైంది.
11వ వచనమే,
11వ వచనమే,
యెహోవా నిన్ను నిత్యము నడిపించును, కరువు కాలంలో నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరుచుతాడు.
యెహోవా నిన్ను నిత్యము నడిపించును. కరువు కాలంలో నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరుస్తాను.
నీవు నీరు కట్టిన తోట వలెనే ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఓట వలె ఉంటావు.
కట్టిన తోట వలె ఓట వలె ఉంటావు.
ఇక నువ్వు ఇంటికి పోయి చూసుకో, ఎన్ని వాగ్దానాలు ఇచ్చాడో చూడు.
ఇక నువ్వు ఇంటికి పోయి చూసుకో, ఎన్ని వాగ్దానాలు ముందు ఆయన చెప్పిన నువ్వు చేస్తే,
ఇప్పుడు ముందు ఆయన చెప్పిన నువ్వు చేస్తే, ఆయన చెప్పిన నువ్వు చేస్తే ఆ క్రింద వాగ్దానాలన్నీ నీ సొంతం.
ఆయన చెప్పిన నువ్వు చేస్తే వాగ్దానాలన్నీ నీ సొంతం.
నమ్మిన వాళ్ళు స్తోత్రాలు చెప్పండి, రెండు చేతులు ఎత్తి చెప్పాలి, గట్టిగా చెప్పాలి, ఇంకోసారి చెప్పాలి.
స్తోత్రాలు చెప్పండి, రెండు చేతులు ఎత్తి చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
ప్రేమగల తండ్రి, నీ వందనాలు ప్రభువా.
తండ్రి, నీ వందనాలు.
బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని దీవించండి.
బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని దీవించండి.
నీ బిడ్డల మీద నీ హస్తం ఉంచండి. ఈరోజు వారికి ఇచ్చినటువంటి రెండు విధములైన ఉపవాసములు, ఒకటి పొట్టమార్చుకొని మేము ఉండేది, రెండవది బంధింపబడిన వారిని బయటికి తీసుకురావడానికి, సాతాను కట్టిన కట్లలో నుంచి ప్రజల్ని బయటికి తీసుకొని రావటానికి మేము సువార్త ప్రకటించటము ఉపవాసమే.
ఈరోజు వారికి ఇచ్చినటువంటి రెండు విధములైన ఉపవాసం, ఒకటి పొట్టమార్చుకొని బంధింపబడిన వారిని బయటికి తీసుకురావడానికి, సాతాను కట్టిన ప్రకటించటము ఉపవాసమే.
దిక్కుమాలిన బీదల్ని చేర్చుకోవటము ఉపవాసమే.
చేర్చుకోవటము ఉపవాసమే.
నాయన ఆకలి కొన్న వారికి అంత ఆహారం ఇవ్వటము ఉపవాసమే.
ఆహారం ఇవ్వటము ఉపవాసమే.
సాతాను రక్షణలోనికి రాకుండా బంధించిన వారిని రక్షణలో నడిపించటము ఉపవాసమే.
సాతాను కాకుండా నడిపించటము ఉపవాసం.
వస్త్రహీనుడికి వస్త్రం ఇవ్వటము ఉపవాసమే.
వస్త్రం ఇవ్వటము ఉపవాసమే.
రక్త సంబంధికి సాయం చేయటము ఉపవాసమే.
సాయం చేయటము ఉపవాసమే.
కష్టపడ్డవాడికి వాడు తృప్తి పొందినట్లు వాడి కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇవ్వటము కూడా ఉపవాసమే.
కష్టపడ్డవాడికి కూడా ఉపవాసమే.
లోకములో పనికి మాలిన మాటల్ని మాట్లాడకుండా కట్టడి చేసుకోవటం కూడా ఉపవాసమే.
మాటల్ని మాట్లాడకుండా
ఈ విధంగా నువ్వు ఉండగలిగితే ఇదిగో నీరు కట్టిన తోట వలె ఎప్పుడూ ఉబుకుచుండు జలము వలె ఉంటావు.
ఈ విధంగా నువ్వు ఉండగలిగితే జలము వలె ఉంటావు.
అంధకారము నీకు మధ్యాహ్న కాల ప్రకాశము వలె ఉంటుంది.
అంధకారము మధ్యాహ్న కాల ప్రకాశము వలె ఉంటుంది.
నీ చుట్టూ నేనే ప్రాకారమై ఉంటాను.
నేనే ప్రాకారమై ఉంటాను.
నీవు రోగివా, నేనే నిన్ను స్వస్థపరుస్తాను అని మాట్లాడావు.
నీవు రోగివా, నేను స్వస్థపరుస్తాను అని మాట్లాడావు.
ఈ మాటలన్నీ మా బిడ్డల హృదయాల్లో, మా హృదయములో, నా హృదయములో స్థిరపరిచి నీ బిడ్డలు అలా మేలైన ఉపవాసము చేసి నిన్ను మయంపరుచుకొని అనేక ఆత్మలను రక్షించి దేవుని ప్రేమ వారికి కనపరిచి నీ ప్రేమ వారికి చూపించి అనేక మందిని గెలుచుకొని నిన్ను సంతోషపెట్టునట్లు, ధన్యులగునట్లు, వేకువ వెలుగు తేజరిల్లునట్లు బిడ్డలు తేజరిల్లడానికి సహాయము చేయమని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి.
నా హృదయములో స్థిరపరిచి మేలైన ఉపవాసము ఆత్మలను రక్షించి ప్రేమ వారికి గెలుచుకొని సంతోష ధన్యులకు తేజరిల్లడానికి సహాయం ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకొచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టు నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు, మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ తోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే నిత్యత్వంలో చేరు పర్యంతం నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.